డిసెంబర్ 17 తారీఖున కావ్యశ్రీ పుట్టినరోజు. అయితే కావ్యశ్రీ పుట్టినరోజు ప్రతి సంవత్సరం నిఖిలే చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తాడు. కానీ ఈ సంవత్సరం ఊహించని ట్విస్ట్ ఎదురైంది. అటు నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చాడు. కానీ నిఖిల్ కావ్య బర్త్డే రోజున విషెస్ చెప్పలేదు. కనీసం చెప్పడానికి ప్రయత్నం కూడా చేయలేదు. అయితే కావ్య మాత్రం ప్రస్తుతం చిన్ని సీరియల్లో నటిస్తుంది కాబట్టి ఆ సీరియల్కి సంబంధించిన కొంతమంది యాక్టర్స్తో తన బర్త్డేని జరుపుకుంది. అయితే నిఖిల్ తనకు ఫోన్ చేయడం కానీ, అలాగే కావ్య కూడా నిఖిల్ని ఫోన్ చేసి తన బర్త్డే పార్టీకి పిలవటం కానీ జరగలేదు. ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ కూడా మీరిద్దరూ ఇలా ఎడమొహం పెడమొహంగా ఉంటే ఎప్పుడు కలుస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు. నిజానికి ప్రేమైనా పెళ్ళైనా కూర్చుని మాట్లాడుకున్నా, లేకపోతే నాకు దీనివల్ల నేను బాధ కలిగింది, నాకు దీనివల్ల నేను హర్ట్ అయ్యాను అని కూర్చుని వాళ్ళలో వాళ్ళు మనోభావాలు పంచుకుంటే తప్ప వాళ్ళిద్దరి మధ్య దూరం అనేది తగ్గదు. అయితే ఇక ఈ విషయం తెలుసుకున్న నిఖిల్ అంటే నిఖిల్ మాత్రం కావ్యని కలవాలని అనుకుంటున్నాడు. కానీ అంతకు మునుపు జరిగిన కొన్ని సన్నివేశాలు, సిచ్యువేషన్స్ వల్ల తను ముందడుగు వేయలేకపోతున్నాడు. కనీసం కావ్య అయినా తనకి ఫోన్ చేసి నువ్వు గెలిచినందుకు కంగ్రాచులేషన్స్ అని విషెస్ చెప్తే బాగుంటుంది అంటూ అందరూ కూడా అంటున్నారు. మరి దీని గురించి మీరేమంటారు? నిఖిల్కి ఫస్ట్ కావ్య ఫోన్ చేయాలా, కావ్యకి ఫస్ట్ నిఖిల్ కాల్ చేయాలా అనేది మా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.